హాయ్, హలో, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఎవరైతే యూనిఫామ్ జాబ్స్కి రావాలి అని అనుకుంటున్నారో, ఇండియన్ ఆర్మీ పారామిలిటరీ ఫోర్సెస్లో ఉద్యోగం కావాలి అని అనుకుంటున్నారో వాళ్ళని డిసైడ్ చేసుకొని వాళ్ళని ఉద్దేశించి నేను ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. సో ఎవరికైనా ఇది అవసరం లేని వాళ్ళు ఇప్పుడే స్కిప్ చేసేవచ్చు. అండ్ ఖచ్చితంగా జాబ్ కొట్టాలి ఇండియన్ ఆర్మీలో కానీ పారామిలిటరీ ఫోర్సెస్లో కానీ ఇన్కేస్ ఏ గవర్నమెంట్ జాబ్ అయినా సరే కొట్టాలి అని అనుకున్న వాళ్ళు లాస్ట్ వరకు అయితే మీకు చూస్తే మీకు ఒక సొల్యూషన్ అయితే దొరుకుతుంది వీడియోలో. ముందుగా చాలామంది డౌట్ ఏంటంటే, ఒక ఇన్స్టాగ్రామ్లోనే అండ్ యూట్యూబ్లోనే నాకు పర్సనల్గా నాకు మెసేజెస్ రావడం ఏంటంటే, అన్న నేను కోచింగ్ సెంటర్కి వెళ్తున్నాను, కోచింగ్ తీసుకుంటున్నాను, కానీ job వస్తుందా లేదా అనే డౌట్ మాత్రం నాకు ఉండిపోతుంది. ఏం చేయాలి, నాకు ఏం అర్థం కావట్లేదు అని. ఇలా ఒక్కరే కాదు, చాలామంది మన సబ్స్క్రైబర్స్ అవనే అండ్ ఇన్స్టాగ్రామ్లో కానీ ప్రతి ఒక్కరు కూడా ఇదే కామెంట్స్ అయితే పెట్టడం జరుగుతుంది. అసలు మీరు ఎందుకు ఇలా భయపడుతున్నారు అన్న విషయం గురించి నేను ఒక వీడియో చేయాలి, మీకు ఒక విషయం చెప్పాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఇండియన్ ఆర్మీ పారామిలిటరీ ఫోర్సెస్లో ఉద్యోగం కోసం ముందుగా మనం ఒక ఎగ్జామ్లో అయితే పాస్ అవ్వడం అయితే మాత్రం చాలా ఇంపార్టెంట్. ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయితే స్టార్టింగ్లో ఫిజికల్ ఉంటుండే, ఫిజికల్ అయిపోయిన తర్వాత ఎగ్జామ్ ఉంటుండే, ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మెడికల్, మెడికల్ అవ్వకపోతే రీమెడికల్ అండ్ అలాగే overall merit list and final list, so అలా ఉంటుండే. కానీ ఇప్పుడు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి మాత్రం మొదటైతే ఎగ్జామ్ అయితే పెట్టడం జరుగుతుంది. ఎవరైతే ఎగ్జామ్లో వాడు పెట్టిన కట్ ఆఫ్కి ఎలిజిబుల్ అవుతామో, అన్ని మార్క్స్ వస్తాయో వాడు పెట్టిన కట్ ఆఫ్కి, సో వాళ్ళని మాత్రమే ఫిజికల్గా అయితే పిలవడం అయితే జరుగుతుంది. సో ఈ రోజుల్లో ఎవరైతే ఎగ్జామ్ పక్కాగా ఫిట్ అయిపోయారో, వాడు పెట్టిన కట్ ఆఫ్ మించి మీకు ఇంకా ఎక్కువ మార్క్స్ ఉన్నాయో, సో మీకు ఈజీగా job వచ్చే అవకాశం అయితే చాలా ఉంది. ఎందుకంటే ఎగ్జామ్లోనే చాలామంది ఫిల్టరేషన్ అయితే అయిపోవడం జరుగుతుంది. సో స్క్రాప్ అంతా కూడా ఎగ్జామ్లోనే స్టార్టింగ్లోనే ఫెయిల్ అయిపోవడం వల్ల సో ఇంక వాళ్ళైతే మీకు ఫిజికల్లో అవనే మెడికల్లో అవనే మీకు పెద్ద పోటీ అనేది ఏమి ఉండదు. సో మీరు మొదటగా చూసుకోవాల్సింది ఎగ్జామ్లోనే చూసుకోవాలి. మీరు ఎంత ఎఫెక్ట్ పెట్టినా సరే ఫస్ట్ ఎగ్జామ్లోనే మీరు చూపించాలి. మీ టాలెంట్ అవనే, మీకు వచ్చిన మార్క్స్ అవనే, మీకు వచ్చిన గ్రేడింగ్ అవనే, ఏదైనా సరే ఒక ఇండియన్ ఆర్మీ కానీ అండ్ అలాగే paramilitary forces C R P F, B S F, I T B P, Assam rifle, C I S F, S S B, ఇలా ఈ పారామిలిటరీ ఫోర్సెస్లో ఈ రోజుల్లో ఉద్యోగం సాధించాలని చాలామంది గోల్స్ అయితే పెట్టుకోవడం జరుగుతుంది. అండ్ వీళ్ళే మనకి నెంబర్ ఆఫ్ పర్సన్స్ అయితే కామెంట్ చేయడం కూడా జరుగుతుంది. అండ్ మీ అందరినీ ఉద్దేశించి నేను ఈ వీడియో చేస్తున్నాను.
మెయిన్
ఈ వీడియో కాన్సెప్ట్ ఏంటంటే, మనం కోచింగ్ సెంటర్ తీసుకుంటున్నాము, అయినా సరే డౌట్గా ఉంది job వస్తుందా లేదా అనేసి. సో ఈ క్వశ్చన్ మీద మనం ఈ వీడియో అయితే చేయడానికి కారణం ఏంటి, ఒకప్పుడు ఇండియన్ ఆర్మీలో పారామిలిటరీలో ఫోర్సెస్లో జాయిన్ అవ్వడానికి చాలామంది తక్కువగా ఉండేవారండి. సో ఎందుకంటే ఆ టైంలో జనాభా కూడా తక్కువగా ఉండేవారు. అండ్ ఎగ్జామ్ కూడా అప్లికేషన్ అప్లికేషన్స్ అనేవి కూడా చాలా తక్కువగా ఉండేవి. తక్కువగా ఉండడం వల్ల ఎవరైతే ఎగ్జామ్ ఫిట్ అయ్యి ఫిజికల్ అయిపోయి రన్నింగ్ అయిపోయి మెడికల్ అయిపోయిందో వాళ్ళందరికీ కూడా జాబ్లు వచ్చేసేవి. కానీ ఈ రోజుల్లో అలా లేదండి. ఈ రోజుల్లో కాంపిటీషన్ అనేది చాలా ఎక్కువగా ఉండిపోయింది. ఎందుకంటే బయట నిరుద్యోగ పరిస్థితులు అలా ఉన్నాయి. నెంబర్ ఆఫ్ పర్సన్స్ ఎంత లక్షల లక్షల మంది మనకి ఇయర్ ఇయర్లీ రిలీజ్ అయితే అవ్వడం రిలీవ్ అయితే అవ్వడం జరుగుతుంది. సో చాలామంది డిగ్రీలు కంప్లీట్ చేసి బీటెక్లు కంప్లీట్ చేసి ఇండియన్ ఆర్మీకి పారామిలిటరీ ఫోర్సెస్కి బయట ఉద్యోగాలు లేక సాఫ్ట్వేర్ అండ్ అలాగే వాళ్ళు అనుకున్న బీటెక్లో కానీ అండ్ సంథింగ్ డిగ్రీలో కానీ ఎలాంటి జాబ్స్ నోటిఫికేషన్ లేక ప్రతి ఒక్కరు కూడా పారామిలిటరీ ఫోర్సెస్కి అండ్ అలాగే ఇండియన్ ఆర్మీకి ఇంట్రెస్ట్ అయితే పెట్టడం జరుగుతుంది. అండ్ వాళ్ళే వాళ్ళకి కొంచెం ఈజీగా రావడం అనేది కూడా జరుగుతుందండి. ఒకప్పుడు కోచింగ్ తీసుకున్నా తీసుకోకపోయినా జాబ్ కొట్టడం అనేది కొంచెం ఈజీ అని చెప్పొచ్చు. కానీ ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఖచ్చితంగా కోచింగ్ అయితే తీసుకోవాలండి. ఎందుకంటే బయట కాంపిటీషన్ అంత గట్టిగా ఉంది. ఒక జాబ్కి వెయ్యి మంది, మ్యాక్సిమం వెయ్యి మంది అంటే థౌజండ్ మంది ఒక జాబ్ గురించి థౌజండ్ మంది పోటీ పడుతున్నారు. సో ఒక నలభై ఐదు వేల పోస్టులు పడతాయి పారామిలిటరీలో, దానికి నలభై ఐదు లక్షల మంది అప్లికేషన్లు అయితే పెట్టడం జరుగుతుంది ఓవరాల్ ఇండియా మీద. సో బయట కాంపిటీషన్ అయితే చాలా గట్టిగా ఉంది. ఇంట్లోనే కూర్చొని చదువుకుందాము, ఇంట్లోనే కూర్చొని ప్రిపేర్ అవుదాము, ఆన్లైన్ క్లాసులు విని ప్రిపేర్ అవుదాము అని అనుకుంటే కొంచెం కష్టం అని చెప్పొచ్చు జాబ్ కొట్టడం. అలానే అందరికీ కాదు, మ్యాక్సిమం కొంతమంది స్టడీ పర్సన్స్ ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఫస్ట్ నుంచి ఒక థియరీ ఫాలో అవి అండ్ నెక్స్ట్ జీకే అవనే, కరెంట్ అఫైర్స్ అవనే, అండ్ రీజనింగ్ అవనే, అర్థమెటిక్ అవనే, వీళ్ళందరికీ ఒక కొంచెం గ్రిప్ ఉంటుందండి. వాళ్ళ గ్రిప్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఈ ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ ఎగ్జామ్ అనేది ఈజీగా ట్యాకిల్ చేయొచ్చు. కానీ మిగతా నాలాగా మిడిల్ స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా కోచింగ్ తీసుకుంటే మీకు చాలా వరకు ఈజీగా జాబ్ కొట్టొచ్చు అని నేను చెప్తున్నాను. నేను కూడా రెండు వేల పద్దెనిమిదిలో డిగ్రీ కంప్లీట్ అయిపోయిందండి. అండ్ జాబ్ కొట్టాలి అని నాకు కూడా చాలా ఆలోచనలు ఉండేవి. కానీ ఏంటంటే ఒక ప్యాటర్న్ తెలియదు నాకు. జాబ్ ఎలా కొట్టాలి, ఎగ్జామ్ ఏంటి, ఎగ్జామ్లో సిలబస్ ఏమేమి ఉంటుంది, అండ్ అలాగే రన్నింగ్ ఏంటి, ఫిజికల్ ఏంటి, మెడికల్ ఏంటి అని ఒక ఐడియా, అవగాహన కానీ ఐడియా కానీ నాకు తెలియదు. అండ్ ఆ టైంలో ఈ యూట్యూబ్లో వీడియోస్ కూడా చాలా తక్కువ ఉండేవండి. సో నేను ఆ టైంలో కోచింగ్ సెంటర్ తీసుకోవడం వల్ల నాకు ఒక అవగాహన వచ్చింది. ఒక ఎగ్జామ్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఒక కాంపిటీషన్ మందికి ఎంతమంది ప్రిపేర్ అవుతారు, సో ఎలా ఎగ్జామ్ ఈజీగా ట్యాకిల్ చేయాలి, ఎన్ని మార్క్స్ వస్తే పాస్ మార్క్స్ వస్తాం, ఎన్ని మార్క్స్ వస్తే మనం ముందుకు వెళ్తాము అన్న విషయం అనేది మాత్రం నేను ఒక కోచింగ్ సెంటర్లోనే నేర్చుకున్నాను. అండ్ నేను కోచింగ్ సెంటర్లోనే నాకు అన్ని విషయాలు కూడా తెలవడం జరిగింది. అండ్ ఒక కానిస్టేబుల్ జాబ్ ఎలా కొట్టాలి, అండ్ నెక్స్ట్ ఒక సబ్ ఇన్స్పెక్టర్ జాబ్ ఎలా కొట్టాలి, అండ్ పారామిలిటరీలో జాబ్ ఎలా కొట్టాలి అంటే అక్కడ కోచింగ్ సెంటర్లో ఇచ్చిన అవగాహన అలాంటిదండి. సో ప్రెసెంట్ ఇప్పుడు నోటిఫికేషన్కి ఎవరైతే కోచింగ్ సెంటర్స్లో ప్రిపేర్ అవుతున్నారో మీ అందరికీ నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను. సో ఏ రోజు సిలబస్ ఆ రోజు మీరు కంప్లీట్ చేసేసినట్లయితే మీకు ఎగ్జామ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఎంత ఈజీగా ఉంటుందంటే మీరు ఎలాంటి బిట్ అయినా సరే ఈజీగా ఆన్సర్ పెట్టేసేంత మీకు ఒక కాన్ఫిడెన్స్ అయితే వస్తుందండి. సో అందుకనే కోచింగ్ సెంటర్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ మొబైల్స్ పక్కన పెట్టేసి ఈ ఫెస్టివల్స్కి ఇంటికి వెళ్ళడాలు, బర్త్డే పార్టీస్ బయట చేసుకోవడాలు, ఇలాంటి విషయాలన్నీ కూడా కొన్ని ఒక సిక్స్ మంత్స్ వరకు మీరు స్టాప్ చేసుకొని మ్యాక్సిమం మీరు స్టడీ మీద ఫోకస్ పెడితే ఈజీగా ఎగ్జామ్ అయిపోయిందంటే ఇంక నెక్స్ట్ ఫిజికల్ ఫిజికల్ అయిపోయిందంటే ఇంకా ఆటోమేటిక్గా మీకు job వచ్చేసినట్టే. సో మీరు ఏమాత్రం కూడా భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టిగా ఎవరైతే కోచింగ్ సెంటర్స్లో ఉంటున్నారో వాళ్ళందరూ కూడా ఏ రోజు సిలబస్ ఆ రోజు మీరు కంప్లీట్ చేసుకోండి. అండ్ అలాగే లాస్ట్గా మీకు మోడల్ పేపర్స్ ఉంటాయి. ఆ మోడల్ పేపర్స్ ఏంటంటే నెట్లోకి వెళ్తే మీకు దొరుకుతాయి. వాటన్నింటినీ రిలేటెడ్ క్వశ్చన్స్ అన్నీ కూడా అన్నీ కూడా ప్రిపేర్ అవ్వండి. ఏ ఒక్క బిట్ కూడా వదలొద్దు. లాస్ట్ వన్ ఇయర్ నుంచి కరెంట్ అఫైర్స్, జీకే అండ్ అలాగే రీజనింగ్, అర్థమెటిక్, ఇంగ్లీషు, ఏది ఏ సబ్జెక్ట్ కూడా వదలొద్దు. ప్రతి సబ్జెక్ట్ని పట్టుకోండి అండ్ ప్రతి సబ్జెక్టు మీకు ఎలా చెప్తే అలా ప్రిపేర్ అవ్వండి. ఖచ్చితంగా మీకు job అయితే వస్తుంది. అండ్ నా హండ్రెడ్ పర్సెంట్ నేను ఇచ్చే మే నేను అండ్ నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే, ఎవరైతే ఈ రోజుల్లో కోచింగ్కి వెళ్ళి వాళ్ళు చెప్పింది ఏదైతే అది ప్రిపేర్ అయ్యి ఎలా ఎగ్జామ్ రాస్తారో వాళ్ళు ఖచ్చితంగా job అయితే గెయిన్ చేస్తారండి. ఇంట్లో పరిస్థితులు అనేవి అందరికీ ఒకలా ఉండవు. సో చాలామంది ఇంట్లో ఉండే కూర్చొని చదువుకుంటారు. సో మీరు ఇవ్వ మీరు పెట్టాల్సిన ఎఫర్ట్ మీరు పెట్టండి, ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది వస్తుంది. అండ్ కొన్ని రోజులు ఈ ఫ్రెండ్షిప్లు, ఈ మొబైల్స్, ఈ గేమ్స్, ఈ మూవీస్ ఇలాంటి వాటన్నిటికీ కొంచెం దూరంగా ఉంటే లైఫ్లో మనం అనుకున్న గోల్స్ని ఖచ్చితంగా రీచ్ అవుతాం. అండ్ ఎగ్జాంపుల్ నేనే. ఇప్పుడు ఈ ప్రెసెంట్ రెండు వేల ఇరవై నాలుగులో జూలై అండ్ ఆగస్ట్లో, సెప్టెంబర్లో ఈ మూడు నెలల్లో మనకి నోటిఫికేషన్స్ అనేవి చాలా ఎక్కువగా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆ జాబు ఈ జాబ్ అని లేదు, ప్రతి జాబ్కి ప్రయత్నించండి, ప్రతి ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వండి. అండ్ ఈ జాబే కొడతాను, నాకు ఈ జాబే కావాలి అన్న ఆలోచనలు అయితే పెట్టుకోవద్దు. సో మనకు కావాల్సింది గవర్నమెంట్ జాబ్ అనే ఒక కాన్ఫిడెన్స్ అయితే ఉంది కాబట్టిగా సో ప్రతి ఎగ్జామ్కి ప్రతి నోటిఫికేషన్కి ప్రిపేర్ అవ్వండి. టైం వేస్ట్ మాత్రం ఎవ్వరూ చెయ్యొద్దు. మీకు ఈ జాబ్స్ గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియో చేద్దాం. అండ్ అలాగే అందరికీ జై హింద్.